ఎన్ని చేసినా కానీ మన దేశంలో ఉన్న ప్రజలకు సిగ్గు రాదు. ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయ్యుండి భారతదేశంలో బాబాసాహెబ్ యొక్క విగ్రహాలు ఇంకా ధ్వంసం అవడం, కులం పేరుతో తిట్టడం, కులం పేరుతో దూషించడం, హింసించడం ఇంకా జరుగుతూనే ఉన్నాయి. చూసుకున్నట్టయితే రీసెంట్గా అంబేద్కర్ విగ్రహానికి అవమానం. ఎక్కడ? కోనసీమ జిల్లాలో. కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం బాలాంత్రం లాకుల వద్ద గుర్తు తెలియని వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి కులం పేరుతో తిడుతూ ఒక ఉత్తరాన్ని రాసిపోయారు. ఉత్తరాన్ని రాసి అంబేద్కర్ అక్కడ విగ్రహం దగ్గర పెట్టారు. ఇంత ఘోరం జరుగుతున్నా కానీ మన తెలుగు రాష్ట్రంలోని మొత్తం భారతదేశంలో చూసుకున్నట్టయితే బాబాసాహెబ్ను ఏ రోజుకోటి ఏదో ఒకటి విగ్రహం ధ్వంసమా, కులం పేరుతో దూషించడమా, ఇలాంటి అట్రాసిటీలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎటువంటి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతుంది. అంటే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ అంత పెద్ద మేధావి, ప్రభుత్వ కార్యాలయంలో బాబాసాహెబ్ యొక్క చిత్రపటము, హైదరాబాద్లో చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. అయినా అని మన తెలుగు రాష్ట్రాల్లోని ఇంకా విగ్రహాలు ధ్వంసం అవుతున్నాయి బాబాసాహెబ్. ఇక్కడ కోనసీమ అంబేద్కర్ విగ్రహానికి అవమానం. కోనసీమలో ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్ గారు కోనసీమ జిల్లాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు పెట్టడంతో ఇప్పుడు రీసెంట్గా వారం రోజులు అవుతలేదు, ఇక్కడ టీడీపీ జనసేన గెలిచినందున అక్కడ ఉన్న ప్రజలు కాపు వర్గానికి చెందిన ఒక వ్యక్తి ఈ వ్యక్తిగత దూషణతోటి కులం పేరుతో దూషించి ఇక మీ వైఎస్ఆర్సీ ప్రభుత్వం అయిపోయింది, పతనం అయిపోయింది, ఇప్పుడు మా రాజ్యం సాగుతుంది, మేము చెప్పినట్టు వినాలి, బూతులు తిడుతూ అవి నేను చెప్పరాకుండా ఉన్నాయి అవి. మరి ఆ ఉత్తరంలో రాసింది మీరు తెలుసుకో. ఏమని రాశాడంటే, మీ ఈ ఫలానా కులానికి చెందిన వారు మీరు ఇప్పటి నుండి మాకు బానిసలుగా ఉండాలి. ఇంతకుముందు మీరు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మీ ఈ కోనసీమ జిల్లాకు అంబేద్కర్ గారి పేరు పెట్టడం మీ యొక్క ఆగడాలు సాగాయి. కానీ ఇప్పుడు మా యొక్క ప్రభుత్వం వచ్చింది, టీడీపీ జనసేన, మేము చెప్పినట్టు వినాలి, మీ ఇళ్ళలోకి వచ్చి మీ భార్యలను మేము వాడుకుంటాం అనేది, ఇంకా మీరు మా యొక్క బానిసలుగానే ఉండాలా, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, మేము చెప్పింది వినాలా, మేము చెప్పింది శాసనం, మేము ఆడిందే ఆట అన్న విధంగా ఉత్తరం రాసి వార్నింగ్ ఇచ్చాడు. ఎవరికి? పిల్లి రాంబాబు అని, ఇంకా కొందరిని పేరుతో పెట్టి తిట్టడం, ఇలా ఉత్తరం రాసి అంత ధైర్యంగా పెట్టడంటే ఇది ఎవరి యొక్క సహకారంతో అంత ధైర్యంగా రాశాడు?
కులం పేరుతో అంత హీనంగా మాట్లాడడం సమంజసమేనా? మీరు ఒకసారి కామెంట్ చేయండి అందరూ. ఇది పద్ధతి కాదు. ఒక కులం పేరుతో ఇలా తిట్టి అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల మాల వేసి ఆ ఉత్తరం రాసి కఠిన బూతులు ఒక కులం పేరుతో మనిషిని వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి, కానీ పబ్లిక్గా అక్కడ రెడ్ ఇంక్ తోటి ప్రతి ఒక్క అక్షరాన్ని బూతు పదంగా రాసి కులాన్ని తిడుతూ పెట్టడం, అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర పెట్టడం, ఇలా చెప్పుల మాల వేయడం, ఈ కాపు వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఆయనను ఈ అక్కడున్న పోలీస్ వ్యవస్థ కూడా అరెస్ట్ చేస్తాం, అదుపులోకి తీసుకుంటాం అంటున్నారు, కానీ ఇంతవరకు ఆయనను పట్టుకోలేకపోయారు, ఆయన అదుపులోకి తీసుకోలేకపోయారు. అక్కడ ఈ టీడీపీ ప్రభుత్వం జనసేన వారు గెలిచినందువల్ల వారి యొక్క కాపు వర్గానికి చెందిన వారు వారికి మద్దతు ఇస్తున్నారా, మరి ఆయనను ఇంకా పట్టుకోలేకపోతున్నారా? ఇది ఎవరికి ఈ పోలీస్ ప్రభుత్వం పోలీసులు కూడా హేళనగా చూస్తున్నారు. ఒక 2-3 రోజులు అయితే ఆది మారుస్తారు, నిందితుని ఎందుకు కఠినంగా శిక్షించడు, ఇవి జరుగుతూనే ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో అనుకుంటున్నారు, కానీ ఒక చర్య తీసుకోలేకపోతున్నారు. బాబాసాహెబ్ విగ్రహాన్ని అంత ఘోరాతి ఘోరంగా అవమానించినప్పుడు మన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మీద అనేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను కులానికి వర్గానికి సంబంధించిన చూస్తున్నారు, కానీ మన భారతదేశానికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అందించినటువంటి బాబాసాహెబ్ మహనీయుణ్ణి అంత కించపరిస్తే ఏ ఒక్కరు స్పందించడం లేదు. ఏదో చిన్నగా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇది పోలీస్ ప్రభుత్వం కూడా తప్పిదమే ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రశ్నించాల్సిందే. ప్రతి ఒక్క అంబేద్కర్ వాది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క అంబేద్కర్ వాది, అంబేద్కర్ సంఘాలు, అక్కడ ఉన్నటువంటి ఈ యూత్ దీన్ని గట్టిగా ప్రశ్నించి ఎవరైతే కాపు వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నారో అతన్ని పక్కగా పట్టుకొని నిందితుడిని కఠినంగా శిక్షించాలి. లేకుంటే అంబేద్కర్ విగ్రహం ముందు తోలుకొచ్చి ఆయనను చెప్పుతో కొట్టాలి, ఆయన బట్టలు చించి అక్కడనే మొత్తం ఊరేగింపాలి. అలాంటి విధంగా చేస్తేనే ఇంతకు ముందుగా ఈ బాబాసాహెబ్ యొక్క విగ్రహం యొక్క ఈ ధ్వంసాలు జరిగాయి. ఒక్కరిని చూసాను ఒకరికి బుద్ధి వస్తుంది. అంటే ఇలా జరుగుతూ ఉంటే మనం చూస్తూ ఉంటాం, మనం చులుక చూస్తూ ఉండిపోతున్నాం. ఇలా ఎన్ని విగ్రహాలు ఎన్ని ఊర్లలో ఎన్ని ధ్వంసం అవుతున్నా కానీ ఒక ఊర్లోనేమో, ఒక గ్రామంలోనేమో అంబేద్కర్ యొక్క చూపుడు ఏళ్ళను విరగొడతారు, కళ్ళద్దాలు ఇస్తారు, పెండ రాకుతారు, అగ్గి పెడతారు. ఇలాంటివి చూసుకుంటే రోజు చులకనగా పోలీసులు కూడా ఏదో చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. దీని బాధ్యత మన అంబేద్కర్ వాదులే తీసుకోవాలి. ప్రతి ఒక్క యూత్ దీన్ని ప్రశ్నించాలి. దీన్ని ఇలా చూసుకుంటూ పోతే బాబాసాహెబ్ యొక్క విగ్రహానికే ఇంత భయపడుతున్నారు, బాబాసాహెబ్ ఉన్నప్పుడు ఎంత గడగడలాడించారో అర్థం చేసుకోవాలి. ఆ విగ్రహాన్ని, బాబాసాహెబ్ విగ్రహాన్ని కాపాడుకునే బాధ్యత మనది, రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనది. మనం ప్రశ్నించాలా. ఎవరైతే చేశారో కాపు వ్యక్తి అని ఉన్నాడో అతన్ని పట్టుకునే తీరు మనం కూడా ప్రశ్నించాలి. ఆ గ్రామంలో ప్రతి ఒక్క అంబేద్కర్ సంఘాలు, యూత్ అక్కడ ధర్నాలు చేయాలి. అలా చేసినప్పుడే ఒక్కొక్కడికి భయం అనేది పుడుతుంది. ఇలా చూసుకుంటూ పోతే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ నాయకులకు లేనిది ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న కుక్కలు మరుగుతున్నాయి మేకంటే మాకు వాళ్ళకంటే ముందు. అంటే వాళ్ళకు సపోర్ట్ చేసుకొని ఇక్కడ ఆ గ్రామంలో ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వానికి సంబంధించిన వారు, అంటే ఆ పార్టీకి సంబంధించిన వారు, గతంలో జరిగినటువంటి ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వారికి అగనిస్ట్గా ఉన్నారో లేకుంటే వాళ్ళకి నచ్చింది చేయలేదనో కోనసీమ అంబేద్కర్ జిల్లా పేరు పెట్టడం అని అది అందరి ప్రభుత్వం ప్రకటించింది. దానికి వ్యక్తిగతంగా తీసుకొని ఇలా చేయడం చాలా తప్పు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ మధ్యలో ఎందుకు వచ్చారు నీకు? ఆ వ్యక్తిగతం ఉంటే వ్యక్తిగతంగా ఆయనతోటి నువ్వు దూషించు, ఆయనతో మాట్లాడు, విమర్శించు, ఆయనతో ఏదన్నా ఒకటి చేయు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుడి దగ్గరకు పోయి నువ్వు చెప్పుల మాల వేయడం, ఆ ఉత్తరం రాసి కులం పేరుతో తిడుతూ లంజా కొడుకులారా అనుకుంటా మీ ఇళ్ళకి వస్తాం, మీ భార్య దగ్గర అది ఏంది అసలు? ఈ ప్రభుత్వం బతికున్నదా లేకుంటే చనిపోయింది? అక్కడ ప్రజలు ఇంకా బానిసల్లాగా ఉన్నారా? రెండు రాష్ట్రాల్లోని ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయంటే ఎంత బాధాకరం అసలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగ నిర్మాత, అంత పెద్ద మనిషిని మనము, అంత పెద్ద మహనీయుడు ప్రపంచ దేశాల్లో విగ్రహాలు వెలుస్తుంటే, ప్రపంచ దేశాల్లో ఆయన పేరును మనము వాళ్ళు కీర్తిస్తుంటే, వాళ్ళు రీసెంట్గా ఇంకా ఇక్కడ ఒక పార్లమెంట్లోని, విదేశాల్లో పార్లమెంట్లోని బాబాసాహెబ్ యొక్క ఘనతను పలకరిస్తూ జై భీమ్ అని నినాదాలు చేశారు. అలాంటి గొప్ప మహనీయుడి యొక్క విగ్రహాన్ని నువ్వు చెప్పుల మాల వేసి ఆయన పేరు కులం పేరుతో దూషించడం ఏంది అసలు? ఇలాంటివి మనం చాలా కఠినంగా ఖండించాలి. ప్రతి ఒక్క అంబేద్కరిస్టు, అంబేద్కర్ సంఘాలు, హ్యూమన్ రైట్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలి. ఎవరైతే ఉన్నాడో ఆ కాపీ వ్యక్తి అని ఈ వ్యక్తి రాసింది ఎవరో కానీ ఆయన పట్టుకొని ఆ విగ్రహం ముందే తన్నాల బట్టలు కూడా తీసి, అలాంటప్పుడే ఒకరిని చూసి ఒకడు భయపడుతూ ఉంటాడు. ఇది చాలా తప్పు. అక్కడున్న డిఎస్పి ఎవరైతే ఉన్నారో బి రామకృష్ణ ఆధ్వర్యంలో ఆ క్లూస్ టీమ్ ద్వారా ఆయనను పట్టుకుంటామని హామీ ఇచ్చారు, కానీ ఇంతవరకు ఏది లేదు. రిక్వెస్ట్ చేస్తున్న అక్కడ ఉన్న డిఎస్పి రామకృష్ణ గారు అతన్ని పట్టుకొని జైల్లో వేసి కఠినంగా శిక్షించాలి. ఆయన పైన తగినటువంటి కేసులు ఫైల్ చేయాలి. అలాంటప్పుడే ఒకరు చూసి ఒకటి బుద్ధి వస్తుంది. ఇలా మీరు చూసి చూడనట్టు వదిలేస్తే ఇలా విగ్రహాలు ఇంకా విగ్రహాలపై ధ్వంసం ఇంకా జరుగుతూనే ఉంటాయి. కావున ఈ యొక్క నాకు రిక్వెస్ట్ తోటి బాబాసాహెబ్ అంబేద్కర్ పై విగ్రహంపై దాడి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో దాడికి పాల్పడిన వారు కోనసీమ జిల్లాలో ఆ చెప్పుల మాల వేసి ఉత్తరం రాసినట్టు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతి ఒక్కరిని శిక్షించాలని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అంబేద్కర్ వాది ఈ వీడియోను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye.